హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. చాలా రోజుల తర్వాత అయితే ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా నా డైలీ వ్లాగ్ అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇంకా రోజు డైలీ వ్లాగ్స్ ఇంకా ఎందుకు తీయలేకపోతున్నా అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, మనం అయితే చిన్న హోటల్ ప్రారంభించామని చెప్పేసి పొద్దు పొద్దున్నే ఇంకా బావ నేను 4 గంటలకు లేచి ఇంకా ఇడ్లీ చేసి అట్లు చేసి చట్నీ చేసి పిల్లలతో మామూలుగా రిస్క్ పట్టలేదండి, తప్పదు చేయాలి. చూడండి నా కిచెన్ అయితే ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉందండి. ఇంకా టిఫిన్ పోసేలేకే ఇంకా బావ అన్నాడు, రాజీ ఇంకిద్దరం రోజు వెళ్ళి టిఫిన్ అమ్ముకొచ్చేది ఎందుకు, నేను వెళ్ళి టిఫిన్ అమ్ముడు పోయిందాకా నేను ఉంటాను, నువ్వు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ పని చేసుకోమ్మా, మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అప్పటికప్పుడు అన్నం కూర వండుకొని చేసుకోవాలంటే నీకు చాలా కష్టం అవుతుంది కదా, చేసుకోలేకపోతున్నావు అందుకని చెప్పేసి బావ అయితే ఇంక అన్నీ రెడీ చేస్తే బావ తీసుకెళ్ళాడండి. చాలా సేపు అవుతుంది, సగం అమ్ముడు పోయే ఉంటాయి. సుహాసిని మేము 4 గంటలకు లేస్తే సుహాసిని 4:30కు లేచింది. లేచి అమ్మాయి ఏడుస్తుంది. ఇద్దరు పిల్లలు పంటున్నారులే అని చక్క ఇంకిద్దరం చెరో పని చేసుకోవచ్చు అనుకున్నా. ఈ అమ్మాయి లేచి బ్యా బ్యా అని ఏడుస్తుంటే నేను ఈ పిల్లని చూసుకోవటం, కాసేపు నేను చూసుకోవటం, కాసేపు బావ చూసుకోవటం, గెట్ట అయితే ఇంకా ఇంటికల్లా అన్నీ చేసుకోవటం అయిపోయింది. వెళ్ళాడు. ఇంక ఇంట్లో పనులు మాత్రం ఉన్నాయి, అన్నం కూర వండాలి, గొడ్లు ఉతకాలి, అంట్లు తోమాలి. ఇంక చూడండి యాపకైతే మామూలుగా రావట్లేదు యాప చెట్టు. ఎండాకాలం వస్తుంది కదా, ముదురాకు మొత్తం రాలిపోయి మళ్ళీ ఎగిరేయటానికి అసలు ఎంత కష్టం ఉంటుందో. గార్డెన్కి నీళ్ళు పోసి మీకు మన గార్డెన్ చూపించి చాలా అవుతుంది కదండి, గార్డెన్ చూపించి కసు మొత్తం ఊడిచేస్తాను. బట్టలు అయితే రోజు ఉతుక్కుంటున్నాం కానీ ఇంకా ఈ వాటిని మడత పెట్టడానికి టైం వీలు కుదరట్లేదండి. అందుకే బట్టలు మొత్తం అయితే ఇంకా అలా దివానా కట్టిన మీద వేసాను. సాహస్ ఏమో ఇంకా లేవలేదు. మా సాహస్ మంచోడండి, అస్సలు లేగోడు, డిస్టర్బ్ కూడా చేయడు మమ్మల్ని అయితే, చక్కగా బొబ్బుంటాడు. ఇంకా బట్ట ఆయనకు లేచి బడికి వెళ్తాడు, స్నానం చేసి భోజనం చేసి టిఫిన్ వెళ్తాడు. ఇంకేం చూడు రాక్షసి, చిన్న రాక్షసి మాకు గుడ్ల పిల్ల. నీకు నిద్ర రాదంటే అజు నిద్ర రాదా? ఛీ! చూడండి జుట్టు ఎలా పెరుగుతుందో, రాక్షసి అయిపోతుందండి, పెద్ద అవుతుంది కదా. ఇదిగో నాన్న చెబుతా సాహస్ని. ఏ మనిషిని కొడతారు, భయం లేదా? గుద్దుతా, భయం బత్తి రాకుండా పోతున్నావే నోరు మీ. ఇంకా సుహాసిని గదుంతే ఏడ్చిద్దండి. సుహాసినితో చేతులు ఆడితే బావ వచ్చాక పాపం ఆకలితో వస్తాడండి. ఇంకా అందుకని చెప్పేసి సుహాసిని కొంచెం ఆడిపించుకుంటూ ఇంకా బట్టలు మొత్తం మడతేసి బయటకు కసు ఊడ్చి ఈరోజు నా డైలీ వ్లాగ్ ఏందా, అసలుకి భర్త ఏం చేస్తున్నాడా భార్య ఏం చేస్తున్నా అని చెప్పేసి ఈరోజు వీడియోకి అర్థం అండి. సరే బావేమో అక్కడ అయ్యా అమ్ముతా ఉన్నాడు. ఇంక ఇడ్లీ అయితే
టైం వచ్చేసి ఖచ్చితంగా 8:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా చివరిగా ఒక దోశ ఉంది. ఈ ఒక్క దోశ కడితే ఇంకా అయిపోయినట్టే. ఇంకా 2 దోశలు ఉండి ఇంకా ఇడ్లీ మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇది రావట్లేదే. ఇవ్వండి, ఇడ్లీ అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది. ఇంక ఈ ఒక్క దోశ కట్టేస్తే ఇంకా 2 దోశలు సాసు బాబు లేకపోతే మేము తింటాము. సరేనా, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. రాజకుమారి ఏమో ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇంటికాడ పని చేసుకుంటా ఉంది. ఇంకా ఈరోజు టిఫిన్ పెందడు అయిపోయింది, తక్కువే చేసాము మొదటి రోజు కదా, అందుకని చెప్పేసి.
మార్నింగ్ టిఫిన్ ఆపేద్దాం అనుకున్నామండి, పిల్లలతో రిస్క్ పడలేకపోతున్నాము. అందరూ అన్నారు ఉదయమే కాదు సాయంత్రమే కాదు ఉదయం కూడా పెట్టండి అమ్మా అని చెప్పారు. ఇంక అందుకని చెప్పేసి ఇంక మేము ఉదయం కూడా మొదలు పెట్టేసామండి. అంట్లు అయితే చాలా పడ్డాయండి, అసలుకి ఎన్ని అంట్లు పడ్డాయో చూపిస్తాను, సరేనా? త్వర త్వరగా చూసేద్దాం. సాసుమా నానా మమ్మీ, సాసుకు నిద్ర చాలదండి, నిద్రపోతే సుహాసిని గయాలి, సుహాసిని గయాలి. ఎందుకమ్మా ఏడుతున్నా? పని చేసుకోవద్దా ఏడితేట? ఇదండి సంగతి. ఇంకట దరికి వచ్చి మమ్మల్ని బెదిరించిద్ది. పాడతానా ఆడుకోవచ్చుగా చెప్పు. అబ్బో ఇంకెత్తకపోతే ఇంక ఈ రకం కోపాలు వస్తాయండి. అట్ట పోయి కసుడిచినాడు అయితే బ్యా బ్యా అని ఎడుతూ ఉంది. ఆపు ఆపు ఆపు. సుహాసిని నిద్ర కూర్చుతుంటే ఇంక బావ అయితే ఇంక దోశలు అయిపోయినాయి రాజీ, దోశలు పంపి అనగానే నేనైతే ఇంక పిల్లల్ని అయితే పంపించాడండి బావ. నేనైతే ఇంక దోశలు చేస్తున్నాను. సాహస్ గడు ఇప్పుడే నిద్రపోయి లేచాడు. ఇంకా దోశ అయితే బాగా కాలుతా ఉంది. ఇంకా 5 దోశలు పంపించమన్నాడు. ఇంకొక అమ్మాయి అయితేనేమో 3 దోశలు పంపించానండి. ఇంక ఇది 5వ దోశ, ఇది కూడా పంపిస్తే ఇంకా చట్నీ కూడా అయిపోయింది రాజీ, ఇంకా 5 దోశలు చాలు అని చెప్పాడు. ఇంక వేసి ఇచ్చి ఇంక పిల్లల్ని పంపించిన తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటాను, చూపిస్తాను.
ఈ దోశ కూడా అయిన తర్వాత పిల్లల్ని అయితే పంపిద్దామండి. పిల్లలు అయితే ఇంకా దోశలు తీసుకుని వెళ్తున్నారండి. వెళ్తా డాడీ కాడికి. ఇంకా అక్కడికి వస్తూ అక్కడనే ఉండిపోయింది. ఇప్పుడు దా సుహాస్ని నిద్రపుచ్చాను. ఇంకా ఎండ కూడా వచ్చిందండి. త్వర త్వరగా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుందాం అండి. ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినాయి. అంటే అంట్లు మొత్తం బయట వేసుకొని మెల్ల మొత్తం కసూరు చేసాను. కిచెన్ కూడా మొత్తం సర్దేయాలి. అంట్లు మొత్తం కడిగేసి గ్యాస్ కూడా తుడవాలి. ముందుగా వాటర్ పట్టుకొని అంట్ల పైన అంట్లు బాగా నానుతూ ఉంటాయి. పోయి గ్యాస్ పోయి మొత్తం సెల్ఫ్లు మొత్తం తుడిచేసుకున్నాం. చూడండి రోజు కింద అంట్లు పడుతున్నాయి, టిఫిన్ పెడుతున్నాయి దగ్గర. అంతా దువ్వ దువ్వగా ఉందండి. మళ్ళీ ఆనెక్క అక్కడ మళ్ళీ పునుగులు గారెలు అవి చేయాలి కదా, మొత్తం వాటర్ పట్టేసుకుందాం. సాహస్ మార్నింగ్ టిఫిన్ ఏంటి? జీడిపప్పు దోశ. తిను. సాహస్ అయితే మార్నింగ్ టిఫిన్ అయితే జీడిపప్పు అది తింటాడండి. చూడండి నా కిచెన్ చూసి దడుచుకోమాకండి. ఇంకా ఇట్నే పిల్లలతో ఈ టిఫిన్ చేస్తూ ఇంకా గ్యాస్ తుడవటమే కుదరట్లేదు. ఇంకా అందుకే మొత్తం అయితే తుడిచేస్తానండి. ఇంకా ఇప్పుడు ఎలాగుందా, తుడిచిన తర్వాత ఎలాగుందని చెప్పేసి చూపిద్దామని ఇంకా డబ్బాలు మొత్తం అయితే సర్దేసుకున్నట్టు ఇంకా అక్కడ డబ్బాలో అవి ఉన్నాయి పెట్టేయాలి. ఇంక ఇవి కూడా అంట్లు మొత్తం తోమేసి ఇవి కూడా సర్దేసి ఇంకా కాస్త మొత్తం ఊడ్చేస్తానండి. బాగా కూడా వచ్చాడండి. దోశలు అమ్ముడు పోయి ఉంటాయి. అయిపోయినాయా?
అయిపోయింది రాజీ. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
అవునా?
ఫస్ట్ డే అయినా కూడా మొత్తం ఏమి మిగలదు, టీతో సహా అసలు ఏం మిగలలేదు.
టీ అయిపోయినాయా?
నెక్స్ట్
అమ్మ నాకు ఒక కప్పును చూచుకో టీ.
మా అత్తమ్మ పోసి వచ్చాను. రెండు టీలు మిగిలితే తాగత్తా అని చెప్పేసి ఇడ్లీ అను టీ ఇచ్చి వచ్చాను.
ఆహా, సరే, మొత్తం సేల్ అయినట్టేగా.
మొత్తం సేల్ అయినట్టే.
అమ్మ నా అంట్లు చూడండి వడ్డీయో.
సర్లే నువ్వేం తోము, నేను కడుగుతా.
వద్దు.
ఏమైంది కానీ ఇద్దరం కలిసి చేసుకుంటే. ఇది పెడుతున్నాను.
అదే మన గ్యాస్ పొయ్యి మొత్తం.
రేపు నుంచి అందరు పూరి అడుగుతున్నారు రాజే.
పూరియా?
మరి నువ్వేం పూరి పిండి తేవాలంటే నేను ఒక రోజు వినకుండా పోయి పూరి పిండి అను అది తీసుకొస్తాను.
సరే.
ఈ రోజు 2 ఆయిల్ వేసాం కదా ఇడ్లీ, రేపు 3 అయ్యి కొంచెం కొంచెం పెంచుకుని వద్దాంలే.
అంతేలే.
ఇడ్లీ చాలా మంది అడిగారు, ఇడ్లీ అయిపోయింది తొందరగా. దోశ సేల్ అవుతే ఓ అనుకున్నాను. మన మ్యాక్సిమం 10 రూపాయలకే కదా దోశ అమ్ముతుంది, పిల్లలందరూ కొనుక్కుంటున్నారులే.
అంతే. ఇప్పుడు దోశ వచ్చేసి 15 రూపాయలు అంటగా, మనం 10కే.
15 రూపాయలే కానీ కొంచెం మన 10కి అంటే 15 రూపాయలు కొంచెం పెద్ద చేస్తున్నారులే. మన 10 రూపాయలు ఇంకా అందరికీ అందే విధంగా ఇస్తున్నాంలే, సరేనా?
సరే మరి అదే ఇంకా గ్యాస్ అంతా చండాలంగా ఉంటే నేను తుడిచేసుకుంటున్నా.
సరే, ఇంట్లో పని చేసుకో. మరి అన్నం కూర వండకూడదు.
వండుతా.
4 రోజులు పెట్టి అన్నం అనేది మర్చిపోయి పొద్దు గ్లాసు తింటున్నావా లేదో తెలియట్లేదు రాజీ. ఆ టిఫిన్ 4 తినేగల్లే నిన్ను కడుపు నిండిపోతుందా?
అవును.
అన్నం వండు మంచి కూర.
సరే బావా, మొత్తం శుభ్రం తుడిచేసినట్టే.
సరే
ఇంకా ఇది ఇంకా ఈ మొత్తం తుడిచేసుకొని ఇంకా అన్నం కూరలు అయితే చేసేసుకుంటాను, సరేనా?
రాజకుమారి, కారు మంచిపోయి చికెన్ తీసుకొచ్చా ఇంకెప్పుడులానే. అయ్యో ఈ చికెన్ తీసుకొచ్చాను. ఏమో ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అది తీసుకొచ్చాను. ఇంకా మనం ఆలు బజ్జీ కూడా చేస్తున్నాం కదా, అందుకని చెప్పి ఏమంటారు బంగాళదుంప కూడా తీసుకొచ్చా.
ఆలు కూడా తెచ్చాను. సరే
దీంతో రేపు నుంచి పూరీలు చూద్దాం, ఓకేనా? ఆకలి అవుతుంది రాజు, ముందు అన్నం పెట్టవా?
అన్నం మేడం.
టైం 11 అవుతుంది. బా పని అయిపోతుంది నయమే. 8 గంటలకల్లా టైంకి అన్నం తింటాం. ఏ సాహసు బడికి వెళ్ళలేదేంది? బడికి లేదా? అయ్యే దొంగ వేసేలు అంటే బడికి వెళ్ళాలా? బడికి పోతే అట్టమ్మా. ఏంటిది? ఏం కావాలి చెప్పు. రాజకుమారి, ఏం కూర ఇది?
క్యాలీఫ్లవర్
బా సూపర్ చేశారు రాజు. ఇది అచ్చం చికెన్ కూరలాగా ఉంది.
మా నాయనమ్మ చేసింది.
మీ నాయనమ్మ చేసిందా? ఇప్పుడు అత్తమ్మ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చా కూర.
ఎక్కడ పని కాలేదు, అందుకని లేట్ అవుతుందని కూర పంపించింది ఆయన.
కూర చాలా బాగా చేసింది ఇవాళ. సరే భోజనం చేసేసి ఇంక వెనకమాల మన మొక్కలు ఉన్నాయి కదా, చాలా రోజులు అవుతుంది మన సబ్స్క్రైబర్లు చూపిక.
అవును, ఇటు చూపి.
ఆకుకూర మొక్కలు తర్వాత నీళ్ళు పోద్దాంలే, అప్పుడు చూపిస్తా. నువ్వు అప్పుడప్పుడు పైపుతో నీళ్ళు పడుతున్నావు, పైపుతో నీళ్ళు పడకాక మొక్కలు వంగుతున్నాయి, పెట్టకూడదు.
సరే మరి పెట్టకూడదా?
అంట్లేంది మానిడైంది.
అంట్లు పట్టి నాకు నీరసం వస్తుంది.
బట్టలు ఉతుక్కున్నావా? ఇంకా ఉతుకులేదు బట్టలు మళ్ళీ. కానీ 12 ఇంక టైం 11 అవుతుంది. ఇంక 2 గంటల తర్వాత మళ్ళీ సాయంత్రానికి స్టార్ట్ చేయాలి పని. మనకి అసలు ఇంకా ఖాళీ ఉండట్లేదే.
అవును బావ.
సర్లే, అమ్ముకున్న దాంట్లో సంతోషంగా ఉంది, అది చాలు.
అవును, ఈ కష్టానికి ఫలితం దొరుకుతుంది.
ముందు ముందు రోజులు దొరికిద్దిలే. అని రా అన్న.